Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు అలాగే ఢిల్లీ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు ఢిల్లీ విషయానికి వస్తే ఇక్కడ 25 కేజీల బాక్సులు, నాకు క్వాలిటీలు మాత్రమే బెస్ట్ క్వాలిటీలు అన్నీ. నాటికాయలు, దేశీకాయలు, నాటికాయలు 1000 రూపాయల నుంచి 1450 రూపాయల వరకు అయితే 25 కేజీల బాక్స్ పలికింది. నెంబర్ వన్ ఐటాలు అయితే. అలాగే ఇక హైబ్రిడ్ కాయలు చూసుకుంటే హైబ్రిడ్ కాయలు నెంబర్ వన్ కాయలు 800 నుంచి 1400 వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఇంకా అంగళ్ళ విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 500 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ₹200 to ₹500 third quality అంగళ్ళు 27 KG box. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. ₹700 to 1000 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పడడం జరిగింది. ₹1000, ₹1200 first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే 1300 టాప్ రేట్ పడింది. 1300 టాప్ రేట్ అంగళ్ళు. ఇది కూడా ఫస్ట్ ఒక మార్కెట్లో మాత్రమే జరిగిన యాక్షన్ ప్రకారం. మిగతా మార్కెట్లో చూసుకుంటే అంత క్వాలిటీలు లేవు. ఈరోజు అయితే క్వాలిటీ చాలా తక్కువ. ఇక ఈ రోజనే కాదు, మామూలుగా అయితే ప్రతి మార్కెట్లోనూ క్వాలిటీ తగ్గుతున్నాయి. ఒక మండీలో మాత్రం మంచి మంచి క్వాలిటీలు వస్తున్నాయి. ఒక మండీకి సంబంధించిన రేట్లు మాత్రమే ఇవి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.